వేలు
వేలు వేలు వేలు
వేలు వేలు వేలు
చేతికి వేలు ఐదు.
చేతికి వేలు ఐదు.
ఒకటవదేమో ఆసరా,
ఒకటవదేమో ఆసరా,
రెండవదేమో వ్రాసెను,
రెండవదేమో వ్రాసను,
మూడవదేమో మద్దన,
మూడవదేమో మధ్యన,
నాలుగవదేమో అందము,
నాలుగవదేమో అందము,
ఐదవదేమో చిన్నన,
ఐదవదేమో చిన్నన.
Run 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 run.
రెండవది, మూడవది, నాలుగవది, ఐదవది.
మూడవది, నాలుగవది, ఐదవది, ఐదు.
ఐదు.
Run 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 పరిగెత్తాలి.
కాదు, రన్ చేయాలి. రన్ చేసినట్టు యాక్టింగ్ చేయాలి.
ఓ గాలి.
Run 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 run.
Okay, stop. ఇక్కడ ఒకసారి పండ్లు ఉన్నాయి చూడండి.
పండ్లున్నాయి చూడండి ఇక్కడ. ఫైన్ మన స్టాల్ లో పైనాపిల్ ఎక్కడ ఉందో అక్కడ గుర్తించండి.
ఇక్కడ వరుసలో పండ్లు ఉన్నాయి కదా.
టీచర్, మూడవ పండు ఏముందో గుర్తించండి. మూడవ పండు ఏముందో గుర్తించండి.
మూడవ పండు ఎక్కడుందో చూసి దాని దగ్గర వెళ్ళండి.
ఇగో ఇగో ఇగో
చేయకండి, దాని దగ్గర వెళ్ళండి.
బొప్పాయి.
మూడవ పండు ఎక్కడ ఉందో అక్కడ నిల్చోవాలి.
మూడవ పండు ఎక్కడుందో గుర్తించండి. పాటలో కాదు టీచర్, పాటల చాట్లో కాదు, పాటల చాట్లో
ఒకసారి అందరు చూడండి మూడవ పండు ఏడుందో.
టీచర్ టీచర్ మూడో పండు ఎక్కడుందో చూసి గుర్తించండి.
కాదు, పండు విడిగా ఎక్కడుందో గుర్తించండి. గుర్తించండి. దాని దగ్గరికి వెళ్ళి నిల్చోండి.
ఇక్కడ మూడవది ఇక్కడ. ఎక్కడ ఉంది ముక్కుడు?
ఆగాగి.
ఇగో ఒకటి రెండు మూడు.
పండు చెప్తాం మేడం.
అందరికి టీచర్, పండు మూడోది ఏముంది?
ఈసారి పండు చెప్తాం.
అక్కడ మూడో పండు ఏది?
మూడోది ఏముంది?
పప్పాయి పప్పాయి పప్పాయి
మూడోది ఏముంది? ఆ మూడోది గుర్తించుకొని చెప్పండి.
పప్పాయి ఎక్కడ ఉంది?
టీచర్ వినట్లేదు ఎవరు కూడా.
పప్పాయి
అక్కడ ఉన్న పండు చేతికి వచ్చిన పండు కాదు, ఇక్కడ ఉందే మూడో పండు.
మూడవ పండు ఏముంది?
ఆ మూడవది ఉంది కదా టీచర్, దొరికిందా అందరికి? ఎన్ని దొరికినాయి టీచర్?
మీ చేతికున్న పండ్లు కాదు, స్టాల్లో ఉన్న పండ్లు.
ఎన్ని దొరికినాయి?
అక్కడ
ఒకటి, రెండు, మూడు,
టీచర్, మీ చేతికున్న పండ్లు
నాలుగు
నాలుగు దొరికాయా టీచర్?
కాదు, స్టాల్లో ఉన్న పండ్లు.
ఎక్కడ ఉంది టీచర్? ఇంకోటి చూసుకోండి, ఎక్కడుందో అయితే
కింద పడిపోయిందేమో.
ఎక్కడుందో చూడండి, ఇంకోటి కూడా ఉంది, ఎతకండి. మ్యాంగో ఎందుకమ్మా?
కాదు, రెండవది
ఒకటి, రెండు,
మూడో పండు ఏముందో మనం అదే
కింద
మూడు,
చూస్తున్నాము.
పడ్డట్టుంది అది ఏడవ.
మూడు నాలుగే ఉన్నాయి.
ఇంకొకటి ఉందంటే ఐదు ఐదు పెట్టిరేమో వాళ్ళు.
ఓకే, ఈసారి నాలుగు ఉన్నాయేమో, తర్వాత వెతుకుతాము. మళ్ళీ రెండు రెండు టీచర్, మళ్ళీ పాట పాడుకుందాం, సరేనా?
ఓకే, మళ్ళీ
నేను పాడతాను వినండి టీచర్, అందరూ నాతో పాటు పాడండి, ఓకేనా? ఏ పాట పాడుతున్నాం మనము?
రన్ రన్
రెండు రెండు రెండు
ఏ పాట పాడుతున్నాము?
సర్కిల్ చేతులు
వేలు వేలు వేలు.
వెళ్ళు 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 చేతికి.
వెళ్ళు వెళ్ళు కదా, గట్టిగా వినిపించాలి అందరికీ, సరేనా?
ఆ.
సరే.
రౌండ్ గా తిరగండి.
తిరగండి రౌండ్.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు
వేలు వేలు వేలు
వేలు వేలు వేలు,
చేతికి వేళ్ళు ఐదు.
చేతికి వేలు ఐదు.
ఒకటవదేమో ఆసరా,
ఒకటవదేమో ఆసరా,
ఒకటవదేమో ఆసరా,
రెండవదేమో రాసను,
రెండవదేమో రాసెను,
రెండవదేమో రాసను,
మూడవదేమో మధ్యన,
మూడవదేమో మర్పెన,
మూడవదేమో మధ్యన,
నాలుగవదేమో అందము,
నాలుగవదేమో అందము,
ఐదవదేమో చిన్నన.
ఐదవదేమో చిన్నన.
ఒకటి, రెండు,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదవది.
రెండవది, మూడవది, నాలుగవది, ఐదవది. చేతికి వేలు ఐదు.
చేతికి వేలు ఐదు.
స్పీడ్.
స్టాప్ టీచర్, స్టాప్. అందరికి రెండవ పండు ఏముందో గుర్తించి
యాపిల్.
రెండవ పండు
గిడి అది యాపిల్ పడ్డది కింద.
ఇక్కడ
యాపిల్ కాదు అది, నువ్వు
రెండవది.
రెండవ పండు ఎక్కడుందో గుర్తించి
అక్కడ లాస్ట్
గిడి గిడి పెట్టే గిడి ఆడికెళ్ళి వచ్చిపోయింది.
పట్టుకోవాలి.
ఉంటుందా?
హ్యాపీ.
ఉండదు అది.
పడిపోతుందిలే.
ఇట్లా పట్టుకుందాం.
అమ్మ మీరు పట్టుకోకూడదు, జస్ట్ ఇట్లా
అది ఊసిపోయింది, ఊసిపోయింది.
మేమేని పట్టుకోదు దాన్ని.
ఆపిలేనా? ఎన్ని ఉన్నాయి?
ఐదు.
ఐదు ఉన్నాయా?
మళ్ళీ పడ్డది అదేమో.
పడనివ్వు, మనం అంటే ముట్టరాదంట.
అది ముట్టొద్దా?
పడని మరి.
కొత్తగా అవుతుంది.
అంకెలు.
ఏం చెప్పుకున్నాం మనము?
ఏ ఎన్నవది?
ఎన్నవది? దేని గురించి చెప్పుకున్నా?
ఎన్నవది?
అదే చెప్పుకున్నాము.
నేను ఒకసారి
చిన్నపిల్లలకి ఎలా పరిచయం చేయాలి? చిన్న పిల్లలకి ఎలా పరిచయం చేయాలి? ముందు
మొదటిది, మధ్యలది, చివరిది.
చివరిది మొదటిది, మూడు వరకు ఇట్లా చేస్తాం.
చివరిది.
మరి పెద్దవాళ్ళకి, ఫోర్ ప్లస్ పిల్లలకి
టీచర్స్ అందరూ ఒక్కొక్క కాంటి ఇచ్చుకోండి ఫోటో.
ఒకటవది, మూడవది, నాలుగవది, ఐదవది.
రెండవది, ఐదవది.
ఐదు వరకు మనం ఇలాగా చేస్తాం. ఉపయోగించేటప్పుడు వస్తువులు ఎలా ఉపయోగిస్తాము? అన్ని సేమ్ వస్తువులు పెడతామా?
లేదు మ్యామ్, డిఫరెంట్
మరి
వేరు వేరు
పెట్టాలి.
వస్తువులు ఎలా అమర్చాలి?
వరుస క్రమంలో
వరుసలో పెట్టాలి. ఎలా పెడితే అలా పెడితే మనం ఎన్నవది చెప్పగలమా?
చెప్పలేం.
చెప్పలేం. కాబట్టి వరుసలో పెట్టడం అనేటువంటిది చేయాలి. ఇలా ఎంత వరకు నేర్పించాలి?
ఐదు వరకు.
ఐదవది వరకు నేర్పించాలి.
నేర్పించాలి.
ఎప్పుడు నేర్పిస్తాం ఐదవది వరకు?
అంకెలు
పిల్లలకి ఏం చెప్పడం రావాలి?
వేళ్ళు ఐదు.
వేళ్ళు.
మొత్తం ఐదు
ఐదు అని.
మొత్తం చెప్పడానికి వచ్చు.
అని చెప్పడం వచ్చిన తర్వాత మనం ఈ విధంగా పరిచయం చేస్తాం. ఇప్పుడు వరకు మనం ఎన్నవది కృత్యం చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం కృత్యం చేద్దాం మనము?
ఏవి ఎన్ని?
ఏవి ఎన్ని అనేటువంటిది చేద్దాం. ఒక